కావలి పట్టణంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరో సంచలనానికి తెరదీయబోతున్నారు. కావలి చరిత్రలో అధిక మెజారిటీతో విజయం సాధించి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా తాను సాధించిన ప్రగతిని, ప్రజా సమస్యల పరిష్కారానికి ఆయన చేసిన కృషిని ప్రజల ముందు నివేదించనున్నారు. అదేవిధంగా గత వైసీపీ పాలనలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సారథ్యంలో చేసిన అవినీతి, అక్రమాలు, దోపిడీ, దౌర్జన్యాలను బయటపెడతానని ప్రకటించారు. ఈ రెండు విషయాలు కావలి ప్రజలు, జర్నలిస్టులు, మేధావులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు తెలుసుకోవాలని ఎమ్మెల్యే కోరుతున్నారు. ఇందుకోసం అందరినీ ఆహ్వానిస్తున్నారు. దీంతో అందరి చూపు మంగళవారం కావలిలోని దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే ఇచ్చే పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై ఆసక్తి నెలకొని ఉంది.
కావలి ప్రజలు నన్ను గెలిపించి జూన్ నాలుగో తేదీకి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సర కాలంలో నా పనితీరు, నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల మమేకమైన విధానం, నా విజయం కలగలిపి ఈ సంవత్సర కాలం పూర్తయింది. ఈ సందర్భంలో ప్రజలందరికీ జవాబుదారీగా ఉండాలి, ప్రజలకు నేను చేసిన విషయాలు తెలియజేయాలి, వాళ్ళ నుంచి కూడా ఇంకా సమస్యలు తెలుసుకుని వాటిని కూడా పరిష్కరించాలి. గత ఐదు సంవత్సరాల్లో కావలి పట్టణ ప్రజలకు జరిగిన అన్యాయాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకురావాలి అనే ఉద్దేశంతో రేపటి రోజున ఉదయం పదిన్నర గంటలకు దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపం నందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని కావలి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా కోరుకునేది, రేపు నేను ఇచ్చేటువంటి ఈ ప్రజెంటేషన్ కార్యక్రమాన్ని తప్పక హాజరు కండి, వాస్తవాలు తెలుసుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ప్రభుత్వ అధికారులు, ఇతర వ్యక్తులు కావలకు వస్తారు, పోతారు. మనం కావలి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత ఎక్కడా పారదర్శకంగా ఉండాలి, పరిపాలన ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాలి. మన ప్రాంత అభివృద్ధిలో ఎక్కడన్నా లోపాలు వచ్చినప్పుడు వాటిని సరిదిద్ది తొందరగా ప్రజలకి ముంగిట సేవ చేయాలి. కానీ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల కావలి మున్సిపాలిటీ ఎంతటి దయనీయమైనటువంటి స్థితిలో ఉందో తెలియజేయటమే రేపటి యొక్క కార్యక్రమం. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారని, మీ ఆశీర్వాదం ఉన్నంతకాలం కావలికి నేను సేవ చేస్తూనే ఉంటాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ రేపటి రోజున తప్పకుండా టెన్ థర్టీకి దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో కలుద్దాం. తప్పకుండా రండి, ఆశీర్వదించండి, ప్రజా సమస్యల మీద తెలుసుకోండి అని చెప్పి సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.